అది ఒక నిశ్శబ్దమైన గ్రామం. గ్రామం వెలుపల ఉన్న దట్టమైన అడవికి భయంకరమైన పేరు ఉంది, చీకటి వనము. ఈ అడవిలో వెళ్లే ధైర్యం ఎవరికీ ఉండదు. అనేక కథలు, పురాణాలు ఈ అడవి చుట్టూ నడుస్తుంటాయి. ఇక్కడ అడుగు పెట్టిన వారెవరూ తిరిగి రాలేదని గ్రామస్తులు చెబుతారు.
కాని రాజు వినలేదు. మీరు చూసి కూర్చోండి, రేపు ఉదయం ఈ కథలన్నీ అబద్ధమని మీకు నిరూపిస్తాను అని చెబుతూ తనతో టార్చిలైటు, కొన్ని వనంలో ఉపయోగపడే సామగ్రి తీసుకుని అడవిలోకి వెళ్ళాడు. అడవిలో అడుగు పెట్టిన వెంటనే రాజు ఓ చల్లని గాలి తాకిడికి నిలువెత్తు గుబులు పడ్డాడు. చుట్టూ అడవి చాలా నిశ్శబ్దంగా కనిపించింది. పక్షులు కూడా గూళ్లలో దాగిపోయినట్టుగా అనిపించాయి. రాజు తనలోనే భయం తోసిపుచ్చుకుంటూ ముందుకు నడిచాడు. తన టార్చ్ లైటు వెలుతురులో చెట్ల పొదల మధ్య మసకబారిన దారులు కనిపించాయి. అడవి లోపలికి వెళ్లే కొద్దీ అతనికి ఏదో వింత అనుభూతి కలిగింది. గాలిలో ఏదో చేదు వాసన పుట్టింది. ఆ వాసనతో రాజు స్వల్పంగా వెనక్కి తిరగాలని అనుకున్నాడు. కాని తన సాహసం నిరూపించుకోవాలనే తపనతో ముందుకు నడిచాడు. రాత్రి కాస్త గడిచిన తర్వాత చుట్టూ వింత శబ్దాలు వినిపించాయి. చెట్లపై కప్పుల కీచురుచి, అడవి ముగాల ఘీంకారాలు. కాని ఆ శబ్దాల్లో ఒక్కదాని వేరియు వినిపించింది, ఒక స్త్రీ ఏడుపు. రాజు ఆ శబ్దం ఎటునుంచి వస్తోందో చూడడానికి ప్రయత్నించాడు. అతను టార్చ్ లైట్తో ఆ దిశగా వెళ్ళాడు. ఒక చెట్టు కింద కూర్చున్న ఒక స్త్రీ స్పష్టంగా కనిపించింది. ఆమెకు తెల్లటి చీరలో జుట్టు బాగా పెద్దగా కింద పడింది. రాజు దగ్గరికి వెళ్ళాడు. ఎవరు మీరు? ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగాడు. ఆమె తల పైకెత్తి చూసినప్పుడు ఆమె కళ్ళు లోపల లేవు. అది చూడగానే రాజు గుండెల్లో గుబులు పుట్టింది. వెంటనే వెనక్కి పోవాలని చూస్తుంటే ఆ స్త్రీ నిటారుగా లేచి అతని వెంట రావడం మొదలుపెట్టింది. రాజు పరుగెత్తడానికి ప్రయత్నించాడు. కాని అడవి దారులలో తన పాదాలు మడతపడ్డాయి. కింద పడిపోయాడు. తనపైకి ఆ స్త్రీ నిదానంగా నడిచి వస్తూ నవ్వుతూ భయంకరమైన స్వరంలో, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇక్కడి రహస్యం తెలుసుకోవాలా అని అడిగింది. రాజు తల్లడిల్లిపోయాడు. నాకు ఏమీ కావాలి కాదు, దయచేసి నన్ను విడిచిపెట్టండి అని వేడుకున్నాడు. ఆమె నవ్వుతూ, ఇక్కడికి వచ్చిన వాళ్ళెవరూ వెళ్లరు, నీకు ఈ అడవి చివరి గమ్యం అవుతుంది అని చెప్పింది. రాజు తనకు బలహీనమైపోతున్నట్లు అనిపించింది. ఆ స్త్రీ చెప్పిన మాటలు వింటూ ఏమైందో తనకు అర్థమైంది. ఈ అడవి లోపల చాలా సంవత్సరాల క్రితం ఓ మహిళ తన కుటుంబంతో నిష్కృత్యంగా చంపబడింది. ఆమె ఆత్మ ఇక్కడ నిలిచిపోయి ప్రతి ఒక్కరినీ తనకు తోడుగా తీసుకువెళ్తోంది. డొట్ రాజు గట్టిగా అరిచి, దయచేసి, నేను చంపబడ్డాను, మీరు ఎందుకు నన్ను బాధిస్తున్నారు అని అడిగాడు. ఆత్మ ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉంది. తర్వాత ఆమె తన కన్నీటి కథను వివరించింది. ఆమె ప్రతి రాత్రి ఒక్కరి ఆత్మను తీసుకోవడం తన శాపానికి మార్గమని తెలిపింది. డొట్ రాజు తన మనసు మొత్తం ధైర్యం కూడదీసి ఆత్మకు శాంతి కావాలని కోరాడు.
అతను ఒక బైబిలు తీసి ఆత్మకు ప్రార్థనలు చెప్పాడు. అతని గొంతులో ఉన్న నిజాయితీ ఆత్మను ప్రభావితం చేసింది. డొట్ నీది నిజమైన మనసు. నువ్వు వెళ్ళిపో. కాని ఇక్కడకు మళ్ళీ ఎవరినీ రానివ్వకు అని చెప్పి ఆత్మ మాయమైంది. రాజు మళ్లీ తేరుకున్నాడు. అతను అడవి నుండి బయటకు వచ్చాడు. తను బయటకు వచ్చినప్పుడు అతని ముఖంలో జాలి, భయం కలిసి ఉన్నాయి. గ్రామస్తులకు తన అనుభవాన్ని చెప్పాడు. ఆ రోజు నుండి ఆ అడవి వైపు ఎవరూ వెళ్ళడానికి.